అనకాపల్లి జిల్లా హైతంపూడి విలేజ్ బుచ్చయ్యపేట మండలం మత్స్యకార్ల సత్యనారాయణ నాయుడు అను నేను నా తమ్ముడు పైన చేయని తప్పుకి మా తమ్ముడిని దోషిగా దొంగగా ఇరికించారు. చిత్రహింసలు పెట్టి తాడుతో కాళ్లను వెల్లడితీసి కొవ్వొత్తులతో ప్రైవేట్ పార్ట్ దగ్గర కాల్చి బలవంతంగా ఒప్పించారు. దీని వలన మనస్తాపానికి గురై పాయిజన్ తీసుకోవడం జరిగింది. దీనికి కారణమైన మచ్చకర్ల శివ, మైతిరెడ్డి శివకుమార్, గణేష్ కానిస్టేబుల్, అర్జునరెడ్డి హెడ్ కానిస్టేబుల్ మా తమ్ముడును నిర్దోషిగా నిరూపించి పై నలుగురు వ్యక్తులకు శిక్ష పడేటట్లుగా చేయండి.
కోరుతున్నాం. చట్టపరంగా మాకు పోలీస్ వ్యవస్థ పరంగా మాకు న్యాయం జరగకపోతే ఇంకెక్కడ జరుగుతుంది? మీరే ఏ విధంగా మా ఎంత దయించి మాకు ఏ న్యాయం చేస్తారని. మా తమ్ముడు ఈరోజు సావుబతుకుల మధ్య ఉన్నాడు. ఎలాగైనా సరే మా తమ్ముడు బతకడని డాక్టర్ గారు చెప్పేశారు. ఈ విధంగా సరే ఒక దొంగతనం మచ్చ మా తమ్ముడి మీద లేకుండా చెయ్యని తప్పుకి నిరూపించారు కాబట్టి మాకు న్యాయం చేసి నిర్దోషిగా చెప్పాల్సిందే మాకు మనం కోరుకుంటున్నాం.
దీని గురించి అనకాపల్లి కలెక్టర్ ఆఫీస్ కంప్లైంట్ ఇచ్చారా?
ఇవ్వలేదు సార్.
మరి ఎప్పుడు ఇస్తారు? ఇవ్వండి.
Muchakalla Siva, Aithireddy Sivakumar, next Buchayyapeta police స్టేషన్లో Ganesh constable, next head constable Arjun Reddy, Arjun Murthy.
కాబట్టి పై అధికారులు వీళ్ళ నలుగురు
కాబట్టి కాబట్టి పై అధికారులు దయచేసి వీళ్ళ నలుగురు గురించి ఎంక్వైరీ చేసి మాకు న్యాయం చేస్తారని కోరుకుంటున్నాను.
ఒక్క నిమిషం.
దీని గురించి మన సోమవారం కలెక్టర్ ఆఫీస్లో కలెక్టర్ గారిని కలిసి మాకు న్యాయం చేయాలని దీని గురించి మేము చెప్తాము. కలెక్టర్ గారిని కలుస్తాము, నెక్స్ట్ ఎస్పీ గారిని కూడా కలుస్తాం అనుకుంటున్నాము.
అదే న్యాయం చేసే వరకు పోరాడతాం.
మాకు న్యాయం జరిగే వరకు పోరాడుతాము. మీరే మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.
కానిస్టేబుల్ బాగా ఇబ్బందులు పెట్టి కుర్రోడిని చిత్రహింసలు చేశారండి.
ఎస్ఐ కానీ
ఎస్ఐలు మా మాట వినలేదండి. ఎస్ఐలు కూడా మమ్మల్ని జారడం లేదండి. ఇతను దొంగను ఒప్పించి ఇతను చేత డబ్బులు కట్టించే వరకు మమ్మల్ని జారడం లేదండి.
ఎవరు ఎస్ఐ గారు?
ఎస్ఐ గారు కూడా.
నెక్స్ట్ సీఏ గారు కూడా ఉన్నారు ఇందులో.
సిఏ గారు లేదండి. ఎస్ఐ గారు ఈ కానిస్టేబుల్.
ఇప్పుడు అమౌంట్ పే చేశారు కదా 1,50,000, అది ఎక్కడ ఎవరికి పే చేశారు? ఎక్కడ పే చేశారు?
శివకుమార్ అనే వ్యక్తికి పోలీస్ స్టేషన్ దగ్గరే ఎస్ఐ గారు ఇమ్మంటారని తీసుకుంటారండి.
దానికి ఏమైనా రిటర్న్గా
దానికి ఏం రిటర్న్గా ఇవ్వట్లేదండి. ఇవ్వలేదు.
ఎవరు వెళ్ళారు మీ వాళ్ళు?
మామూలు ఐదు ముచ్చకర్ల సత్యరామూర్తి, ముచ్చకర్ల
ఫోటో ఏం తీసారా? వీడియో కానీ ఏమైనా డబ్బులు ఇచ్చేటప్పుడు?
వీడియో తీయలేదండి. వీళ్ళ అండర్లో ఇచ్చారండి డబ్బులు.
క్యాష్ ఇచ్చారా?
క్యాష్ ఇచ్చారండి.
సార్ నా పేరు నమస్కారం. నా పేరు ముచ్చకర్ల సత్యరామూర్తి నాయుడు. మాది ఐతంపూడి విలేజ్, బుచ్చయ్యపేట మండలం, అనకాపల్లి జిల్లా. గతంలో మా ఊర్లో దొంగతనం జరిగింది. ఒక ఇంట్లో ముచ్చకర్ల బొరయ్య వాళ్ళ ఇంట్లో దొంగతనం జరిగింది.
ఆ దొంగతనం జరిగింది. ఆ దొంగతనం చేసిన వ్యక్తి పరారులో ఉంటే పోలీసులు ఎంక్వైరీ చేసి అతన్ని పట్టుకోవడం జరిగింది. అతన్ని ఇంటి దగ్గర నుంచి స్టేషన్కి తీసుకెళ్తుంటే మార్గ మధ్యలోనే అతను నేనే దొంగతనం చేశాను, ఎవరో లేరు, నేను ఒకనే చేశానని ఒప్పుకున్నాడు. ముందు రోజు నైట్ తీసుకెళ్ళినప్పుడు తర్వాత రోజు ఉదయం 10 గంటలకి నేను ఒకరినే కాదు ఇంకో ఇద్దరు కూడా ఉన్నారనేసి మా తమ్ముడి పేర్లు చెప్పి ఇరికించడం జరిగింది. దీనికి గల ముఖ్య కారణం ముచ్చకల శివ అనే వ్యక్తి మా ఊర్లో రాజకీయ కక్షల భేదాలతో ముచ్చకల కృష్ణమూర్తి ఈ దొంగతనంలో ఉన్నాడని చెప్పి ఐతిరెడ్డి శివకుమారు, ముచ్చకల శివ వీళ్ళిద్దరూ కలిపి మా తగ్గించడం జరిగింది. ముచ్చకల కృష్ణమూర్తి అనే వ్యక్తి మా తమ్ముడండి, మా తమ్ముడిని ఇరికించడం జరిగింది. జరిగితే స్టేషన్కి తీసుకెళ్ళాక ఇద్దరు కానిస్టేబుల్ మా తమ్ముడిని తాళ్ళు కట్టి ఎలాడదీసి కొవ్వొత్తులు పెట్టి కాల్చి చిత్రహింసలు పెట్టి ఒప్పించారు. ఒప్పించి మా చేత అమౌంట్ 1,50,000 కట్టించుకోవడం జరిగిందండి.
ఆ కానిస్టేబుల్ పేర్లు ఏంటి?
కానిస్టేబుల్ పేర్లు గణేష్, అర్జున్ హెడ్ కానిస్టేబుల్ అండి. అయితే వీరిద్దరు అమౌంట్ కట్టించుకున్నాక ఈ స్టేషన్ పరిధిలో ఏదో మీకు ఇక్కడితో వదిలేస్తామని చెప్పి మళ్ళీ తర్వాత రిమాండ్ పంపించడం జరిగింది. రిమాండ్ పంపిస్తే సబ్ జైలు నుంచి మేము లాయర్ ద్వారా బెయిల్ తీసుకొని బెయిల్ ద్వారా బయటికి మా తమ్ముడు తీసి తెచ్చుకున్నాము. తీసి తెచ్చుకున్నాక ఎందుకు దీనికి గల కారణం ఎవరైనా అలాగా ఆరా తీస్తే ముచ్చకల శివ అనే వ్యక్తి మా తమ్ముడి పేరు అనుమాన పేరు కింద ఇవ్వడం జరిగిందండి. ఇవ్వడం జరిగింది.
సరే, మీరు ఇప్పుడు ఏ డిమాండ్ చేస్తున్నారు? మీ ఏం కావాలనుకుంటున్నారు?
మాకు న్యాయం జరగాలండి. మా తమ్ముడు దొంగతనం కేసులో లేడు, లేని వాడిని ఉన్నాడని చెప్పి ఇరికించి లేనిపోని అన్నీ క్రియేట్ చేసి బలవంతంగా ఒప్పించారు.
ఏ విధంగా?
దీనికి కారణం ఇద్దరు కానిస్టేబుల్, ఒక హైదరాబాద్ శివకుమారు, ముచ్చకల శివ, వీళ్ళ నలుగురు వల్ల మేము ఈరోజు రోడ్డు పాలు అయిపోయాం.
ఇద్దరు కానిస్టేబుల్ వెనకాల ఎవరున్నారు?
కానిస్టేబుల్ వెనుక
ఎవరు ఆడిస్తున్నారు వాళ్ళని?
ముచ్చకల శివ అనే వ్యక్తి ఆడిస్తున్నాడండి.
ఓకే.
ఎందువల్ల మీకు వాళ్ళకి ఏమైనా తగాదాలు గట్రా
రాజకీయ కక్షలు గతంలో చిన్న చిన్నవి ఉన్నాయండి.
సమస్యలు.
పంచాయతీ
అంటే మీరే పార్టీ వాళ్ళే పార్టీ.
ఇప్పుడు పేషెంట్ కండిషన్ ఎలాగుంది?
పార్టీ అంటే ఇద్దరు వైసీపీ అండి.
పేషెంట్ కండిషన్ ఎలాగుందండి?
ఇప్పుడు మా తమ్ముడు పరిస్థితి చాలా విషమంగా ఉందండి. మా తమ్ముడు బతుకుతాడని అయితే గ్యారంటీ ఇవ్వలేదు, 1% కూడా బతుకుతాడని చెప్పలేదు. ఎప్పటికైనా సరే చనిపోతాడు, అది ఒక రోజు అవ్వచ్చు, 2 రోజులు అవ్వచ్చు, ఎప్పటికైనా చనిపోతాడని చెప్తున్నారు.
ఐతిరెడ్డి శనిబాబు అండి. మాది ఐతంపూడి గ్రామం, బుచ్చయ్యపేట మండలం, అనకాపల్లి జిల్లా. గతంలో మా 3 నెలల క్రితం మా గ్రామంలో ఒక దొంగతనం జరిగిందండి, మచ్చకర్ల బుర్ర ఇంట్లోనే. ఆ దొంగతనం చేసిన వ్యక్తి ఐతిరెడ్డి శివకుమారు సన్నాబ్ నాయుడు. అతను నిన్ను దొంగతనం చేసామని పోలీస్ స్టేషన్ లొంగిపోయి ఒప్పుకున్నాడండి. తొలి రోజు అతను తీసుకెళ్ళాడు. మరుసటి రోజు ముచ్చకర్ల కృష్ణమూర్తి అనే వ్యక్తిని ముచ్చకర్ల శివ అనే వ్యక్తి కొన్ని రాజకీయ కారణంగా అతను కూడా దొంగతనం కేసులు ఉన్నాడని ఈ ముచ్చకర్ల కృష్ణమూర్తిని ఇరికించాడండి. ఇరికించి చిత్రహింసలు పెట్టి కొవ్వొత్తులతో కాల్పించి తాళ్ళతో మీద లాయించి నానా ఇబ్బందులు పెట్టి అతను దొంగ ఒప్పించారు. ఒప్పించి ఆ ముచ్చకర్ల శివ అనే వ్యక్తి 1,50,000 రూపాయలు పోలీస్ స్టేషన్ దగ్గర తీసుకున్నాడు. తీసుకున్న తర్వాత ఇతన్ని చోడవరం సబ్ జైలు పంపించారు. సబ్ జైల్లో మేము బెయిల్ పెట్టి కుర్రోని తీసుకురావడం జరిగింది. జరిగిన తర్వాత మొన్న 4వ తారీఖుని ఈ శివ నీకు ఏం అన్యాయం చేశాను, శివకుమారు నువ్వు కలిపి నన్ను ఇరికించారు, నా ఫ్యామిలీని రోడ్డును పడేశారు, ఇప్పుడు నేను బతకలేకపోతున్నాను, సమాజంలో తలెత్తుకొని లేకపోతున్నాను, నేను చెయ్యని నేరానికి నన్ను ఇలా చిత్రవాదులు చేశారు, నేను ఇప్పుడు నేను మీకు ఏ అన్యాయం చేశానా అంటే మళ్ళీ నిన్ను గంజాయి కేసులు ఇరికిస్తాను, మళ్ళీ నేను లోన్ తోయించేస్తాను, మళ్ళీ వేరే వేరే కేసుల్లో మళ్ళీ ఇరికిస్తానంటే దానికి భయపడి వెంటనే ఈ శివాన్ని ముచ్చకాయల శివాన్ని వ్యక్తి మళ్ళీ పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇస్తే పోలీసులు మళ్ళీ వెళ్ళి ఐతంపూడి గ్రామం వెళ్ళి అతనికి ఫోన్ చేసి నువ్వు వస్తావా లేకపోతే మళ్ళీ కేసులు ఇరికించి లోన్ వేసిమంటావా, నువ్వు రాకపోతే ఇమీడియట్గా మొన్నట్లాగే జరుగుతుంది అంటే దానికి భయపడి ఈ ముచ్చకర్ల కృష్ణమూర్తి అనే వ్యక్తి పాయిజన్ తీసుకుని తాగాడు. దీనికి కారణం ముచ్చకర్ల శివ, ఐతిరెడ్డి శివకుమారు, తర్వాత పోలీసు అర్జును, గణేష్, ఈ నలుగురు కారణం. ఈ రేపు ఈ కుర్రోడు చనిపోయినా సరే ఈ నలుగురే దీనికి కారణం. పోలీసులు, ఐతిరెడ్డి శివకుమారు, ముచ్చకర్ల శివ.
మందు ఎప్పుడు తాగాడండి?
మందు 4వ తారీఖు అండి. 4వ తారీఖు సాయంత్రం 4 గంటలకి.
ఇప్పుడు వెంటనే ఎక్కడ తీసుకెళ్ళారు?
ఏ పోలీస్ అండి? ఏ స్టేషన్?
వెంటనే మేము బుచ్చయ్యపేట గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకెళ్ళామండి. బుచ్చయ్యపేట గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి వాళ్ళు అనకాపల్లి ఎన్టీఆర్ హాస్పిటల్ పంపించారు. అనకాపల్లి ఎన్టీఆర్ హాస్పిటల్ నుంచి వాళ్ళు కేజీహెచ్ రిఫర్ చేశారు. కేజీహెచ్లో అతని పరిస్థితి సీరియస్గా ఉందన్నారు సార్. డాక్టర్లు అడిగితే బతకదని చెప్పారు. మాది బుచ్చయ్యపేట పోలీస్ స్టేషన్ అండి.